హాయ్ అండి, ఇవాళ నేను ఎండు ఖర్జూరాలు, బాదం పప్పు అన్నీ వేసి జ్యూస్ తయారు చేస్తున్నాను. ఇది చాలా హెల్తీ రెసిపీ. కావలసిన ఇంగ్రీడియంట్స్: ఎండు ఖర్జూరాలు ఒక 10-15 నైటు వీటిని నానబెట్టుకొని ఉంచుకోవాలి. బాదం పప్పులు వచ్చేసి ఒక 20-25 వరకు తీసుకున్నాం. కిస్మిస్, ఇవి జీడిపప్పులు. ఇంకా మనకి ఏ ఇంగ్రీడియంట్స్ కావాలంటే అవి కూడా వేసుకోవచ్చు. బెల్లం కూడా కొంచెం సరిపడా, తేనె ఉంటే తేనె వేసుకోవచ్చు. ఒక గ్లాస్ పాలు కూడా తీసుకోవాలి. ఎండు ఖర్జూరాలు, ఇవి బాదం పప్పులు వచ్చేసి జీడిపప్పులు. నైట్ నానబెడితేనే ఇవి మంచిగా నానుతాయి. ఇందులోనే ఇప్పుడు మనం కిస్మిస్ కూడా వేసుకునేసి మంచిగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే బెల్లం కూడా వేయాలి. బెల్లం వేసి ఒక గ్లాస్ కనుక పాలు వేసుకుంటే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం ఎండు ద్రాక్ష నానబెట్టుకున్న వాటర్ కూడా వేసుకోవాలి. ఎండు ఖర్జూరాలు నానబెట్టుకున్న వాటర్ కూడా పడవేయకుండా ఇందులో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవచ్చు. బాగా గ్రైండ్ చేసుకున్నాక ఇలా అయిపోతుంది. ఇప్పుడు tasty tasty dry fruit juice ready అయిపోయింది. సమ్మర్లో కంపల్సరీ ఈ జ్యూస్ కనుక తాగితే చాలా హెల్తీగా ఉంటారు.